ఫంక్షన్ ఉంది రాజా, ఫంక్షన్ హాల్ కోసం వెతుకుతున్నాను.
ఓకే, ఇప్పుడు ఏం ఫంక్షన్ ఉందిరా?
బర్త్డే ఫంక్షన్ ఉంది.
అవునులే, ఎంత లక్ష రూపాయల్లోనా?
బడ్జెట్ లో మనకి రీజనబుల్ రేట్లలో ఉండాలి ఫంక్షన్ హాల్. వేలల్లో ఉంటే సార్, లక్షలు వద్దు.
వేలల్లో అయితే మనకి ఫంక్షన్ హాల్ దండిగా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఆఫర్ ఇచ్చే ఫంక్షన్ హాల్ ఉంది. ఇప్పుడు రా, 3 గంటలు నువ్వు తీసుకున్నావు అనుకో, ఏమైనా బుకింగ్ చేసుకుంటే 4 గంటల కంటే 1 గంట ఎక్స్ట్రా మనకు ఫ్రీగా అయితే కల్పిస్తున్నారు. అలానే ఫుడ్ క్యాటరింగ్ ఏమైనా ఆర్డర్ ఇచ్చినావు అంటే 15% డిస్కౌంట్ కూడా కల్పిస్తున్నారు. ఫంక్షన్ హాల్ అయితే రాజ్మహల్ లా ఉంటది. పదమా?
పదం మచ్చా.
మన అనంతపురంలోని శ్రీ సినీ వరల్డ్ థియేటర్ ఫంక్షన్ హాల్లో మీ ప్రత్యేక సందర్భాన్ని మరింత ఆనందంగా మార్చడం కోసం మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో కలిసి బర్త్డేస్, యానివర్సరీస్, ఇంకా మరెన్నో ఫ్యామిలీ ఈవెంట్స్ సెలబ్రేషన్ అయితే చేసుకోవచ్చు. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో కలిసి మీ ఫేవరెట్ మూవీస్ కూడా చూడవచ్చు. మీ ఫ్రెండ్స్ తో కలిసి గెట్ టుగెదర్ సెలబ్రేషన్ కూడా చేసుకోవచ్చు. ప్రైవేట్ కంపెనీల వారు మీటింగ్స్ కొరకు కాన్ఫరెన్స్ హాల్ గా కూడా వినియోగించుకోవచ్చు. Veg and non veg bakery items కోసం క్యాటరింగ్ సౌకర్యం కూడా కలదండి. సినిమా హాల్లో ఉండే ఎక్స్పీరియన్స్ మీకు కూడా కావాలనుకుంటే మీ ఇంటిలోనే మీ ఇంటికి తగిన విధంగా సెట్ చేస్తారండి. హోమ్ థియేటర్ అయితే కస్టమైజేషన్ చేస్తారనమాట. తక్కువ బడ్జెట్ లో అయిపోతుంది. కాంటాక్ట్ చేయండి. లొకేషన్ అయితే అనంతపురంలో అండి. Shri cine world theatre function hall అనమాట. బాబా స్టిక్కర్ లైన్ అయితే కనిపిస్తుంది బళ్ళారి బైపాస్ రోడ్ లో. ఎగ్జాక్ట్ గా బాబా స్టిక్కర్ లైన్ బ్యాక్ సైడ్ అండి ఫంక్షన్ హాల్ అయితే కనిపిస్తుంది. విజిట్ చేసేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసేయండి. Okay, thank you.